మనలో జీవం ఇంకా ఉంది, మనలో ఊపిరి ఇంకా ఉంది, ఈ భూమి మీద దేవుడు ఇంకా ఉంచాడు. ఉంచాడంటే అర్థం ఏంటి? పని ఇంకా జరగాలి. మనం పుట్టిందే దేవుని పని కోసం, అనేక మందిలో ఈ స్ఫూర్తి రగిలించటం కోసం. సంతోషమైన పండగైనా, ఉత్సవమైన, పెళ్ళైనా, పబ్బమైన సభలో వాక్యం మాత్రమే. ఇంట్లో కార్యక్రమాలు మేము చేసుకోండి, చేసుకున్న అది ప్రార్థన వాక్యంతో కూడిందై ఉంటుంది. ఒక కార్యం జరగాలి, ఒక ఇంట్లో ఏదైనా కార్యక్రమం చేయాలంటే పెద్దపీట వాక్యానికి వేస్తాం. మేము సంతోషపడేది బంధువులు వచ్చారనో, భోజనాలు బాగా జరిగాయనో, ఏర్పాట్లు బాగా జరిగాయనో కాదు, వాక్యం బాగా జరిగింది అంటే సంతోషపడతాం. లోకంలో సొంత కార్యాలు చేసిన వాడు ఆ సంతోషాన్ని పంచుకుంటే, దైవకార్యం ఘనంగా చేసి ఆ సంతోషాన్ని పంచుకోవటంలో తప్పేం లేదు. దైవకార్యం జరగాలంటే ఏ ఒక్కరి వలనో సాధ్యపడదు. సమర్థవంతులైనటువంటి పనివారు కూడా కావాలి. ఎప్పుడూ ఒకటే జ్ఞాపకం చేస్తూ ఉంటాను, నాటినవాడు పౌలైతే నీళ్లు పోసినవాడు అపోల్లో, వృద్ధి కలగజేయువాడు దేవుడు. రెండవ కొరింథీ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, మా ద్వారా ప్రతి స్థలమందు క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనబరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి ఏ ఉత్సవం అంటే ఇది? విజయోత్సవం. ఏమండి, సువార్త కార్యక్రమం జరగడం అంటే ఒక యుద్ధాన్ని గెలవడం. ఎందుకు ఈ మాట చెప్పానంటే, యేసుక్రీస్తు గుర్రం మీద వెళుతున్నాడు, వెనకాల తెల్లని వస్త్రములు ధరించి తెల్లని గుర్రముల మీద పరలోకపు సేనలు ఆయన వెంబడిస్తున్నాయి. ఎక్కడ రాయబడిన వాక్యం ఇది? ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచి తిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడను నామము గలవాడు, ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఏం జరిగించుచున్నాడు? యేసు ప్రభు యుద్ధం జరిగించాడా ఎక్కడైనా? యేసు ప్రభు గురించి కదా ఇక్కడ. సత్యవంతుడను నామము ఎవరికి ఉందండి? సత్యమును నామము. నేనే మార్గము, సత్యము, జీవము. సత్యవంతుడనే నామం ఎవరిది? యేసుక్రీస్తుది. యేసుక్రీస్తు యుద్ధం జరిగించుచున్నాడా నా ప్రశ్న. ఏ రాజ్యంతో? అమెరికాతోనా, రష్యాతోనా, చైనాతోనా? అపవాదితో, వారి సైన్యాలతో. మనమే పరలోక సైన్యం, మనమే సైన్యం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె పోరాడుము అని దేవదూతలతో అన్నాడా, మనతో అన్నాడా? గనుక యేసుక్రీస్తు ఒక యుద్ధం జరిగిస్తుంటే ఆయనను వెంబడించి, తెల్లని గుర్రములెక్కి ఆయన వెంబడించే వారెవరో కాదు, మనమే మనమే.
ఏ యుద్ధం చేస్తున్నామంటే ఏమండి, వాక్యం చేతబట్టి అపవాది చేత బంధింపబడిన దేవుని పిల్లలను విడిపించడానికి వెళుతున్నాం. యుద్ధం కాదు అది. ఒకనాడు అబ్రహాము లోతు గాని లోతు పిల్లలను గాని ఐదుగురు రాజులు వాళ్ళు సొదొమ గొమొర్రాల మీద దాడి చేసి చెరపట్టుకొని పోతుంటే అబ్రహాము తన వాళ్ళని మూడు వందల మందిని అలవర్చబడిన వారిని తీసుకొని యుద్ధం చేశాడు. దేని కొరకు యుద్ధం చేశాడు? వాళ్ళ రాజ్యం కొరకు కాదు, వాళ్ళ ఆస్తుల కొరకు కాదు. దేవుని పిల్లలుగా ఉన్న దేవుని కుటుంబం, లోతు కుటుంబం, లోతు బంధింపబడిన వారిని విడిపించడానికి ఆనాడు అబ్రహాము యుద్ధం చేస్తే పాపమనే బంధకాలలో బంధించి దేవుని పిల్లల్ని చెరపట్టింది అపవాది. వాడితో యుద్ధం చేస్తున్నాం మనం, వాడి రాజ్యంపై యుద్ధం ప్రకటిస్తున్నాం. దైవ కార్యములో ఇంత ఘనత సాధించినందుకు మనం సంతోషంగా మాట్లాడొద్దా? భక్తులు కూడా ఎంత ఆనందంగా చెప్పుకున్నారో తెలుసా కార్యాల గురించి. లూకాసువార్త ఒకసారి చూడండి. లూకాసువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం. లూకాసువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఇద్దరిద్దరిని సువార్తకు పంపాడు, ఇద్దరిద్దరిని సువార్తకు పంపాడు. ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముగా తిరిగి వచ్చి సంతోషంగా పనికెళ్ళారు, పని జరిగించారు. సంతోషంగా వచ్చి తమ వలన జరిగిన కార్యముల గురించి ఆనందంగా చెప్పుకుంటున్నారు. పొలానికి వెళ్ళిన వాడే పొలంలో పని సక్సెస్ అయితే కథలు కథలుగా చెప్తుంటాడు, ఇలా జరిగింది అలా జరిగింది. ఇద్దరు తాపి వాళ్ళు కలిశారు అనుకోండి, వాళ్ళిద్దరి మధ్య ఎక్కువ మాటలు ఏముంటాయి తెలుసా? నేను ఈ డిజైన్ చేశాను, మేము ఆ ఇల్లు కట్టాము. ఎక్కడికి వెళ్ళినా ఈ తాపీ వాళ్ళ టాపిక్ అంతా తాపీల మీదే ఉంటుంది. అంటే వాళ్ళ పనిలో వాళ్ళకి ఆనందం, దాని గురించి మాట్లాడతారు. ఒక కూలివాడు దాని గురించే మాట్లాడతాడు. బాగా పని చేశాడు అనుకోండి, బాగా సక్సెస్ అయ్యాడు అనుకోండి, ఆనందంగా చెప్పుకుంటాడు. ఒక రైతు అంతే. మరి మనం ఎవరి పని వాళ్ళు? ఆ దేవుని పని సక్సెస్ అయినప్పుడు మాట్లాడొద్దా? వాళ్ళు కూడా ఇద్దరిద్దరుగా వెళ్ళి దయ్యాలను వెళ్ళగొట్టి సువార్త ప్రకటించి చేసిన పని ఏమండి, వాళ్ళకి అప్పగించబడిన పని సక్సెస్ అయింది. ఆనందంగా వచ్చి ప్రభుత్వం ఆనందంగా చెప్తున్నారు, దయ్యములు కూడా మాకు నీ నామమున లోబడుచున్నవి, ఆనందపడిపోతున్నారు. పౌలుని బర్నబాని సువార్తకు పంపించాడు పరిశుద్ధాత్ముడు, సంఘమంతా పంపారు. అలా వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అపోస్తుల కార్యాలు చూడండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూడండి. పద్నాలుగో అధ్యాయం అపోస్తుల కార్యాలు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి, అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియొకయకు తిరిగి వచ్చిరి. మొదటి ప్రయాణం సువార్తకు వెళ్ళారు. తిరిగి ఎక్కడి నుంచి బయలుదేరారు? అక్కడికి వచ్చేసారు, సంఘానికి వచ్చేసారు. తిరిగి వచ్చి సంఘమును సమకూర్చి, సంఘాన్ని సమకూర్చారు. వారు సువార్త చేసి వచ్చి సంఘాన్ని సమకూర్చి ఎంత ఆనందపడుతున్నారంటే, దేవుడు తమకు తోడైండి చేసిన కార్యములన్నీ అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి. ఏంటి అది? చేసిన తర్వాత సంఘాన్ని సమకూర్చి మాట్లాడాలా? ఆనందంగా చెప్పుకునే అర్హత ఉన్న పని ఇది. పెళ్లి చేసి చెప్పుకోవటం కాదు, ఇల్లు కట్టి చెప్పుకోవటం కాదు. ఒకసారి ఇల్లు కట్టే ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ ఇంటింటికి తిప్పి చూపిస్తాం. కొంతమంది బాత్రూమ్కి తీసుకెళ్ళి కూడా బాత్రూమ్ చూడమంటారు.
నువ్వు కట్టేవులే బాత్రూమ్, దాన్ని కూడా చూపించాలా? నువ్వు చేసిన పని అన్నిసార్లు తిప్పి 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 చూపించుకుంటావే. దేవుని కోసం చేసిన పనిని వాళ్ళు ఎంత ఆనందపడుతున్నారంటే సంఘమంతటినీ సమకూర్చి. ఎందుకు సమకూర్చారు తెలుసా? స్ఫూర్తి. అసలు సమాజం ఎందుకు కూడాలో తెలుసా? పురికొల్పుకోవడానికి. మనలో ఉన్న ఐక్యత. నేను మనస్ఫూర్తిగా చెబుతున్నది ఐక్యత. నూట ముప్పై మూడో కీర్తన ఒకసారి చదువుదామా? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మేలు. మళ్ళీ చెప్తున్నాను, మీలో విభేదాలు కలిగించేవాడు ప్రవేశిస్తే అతనికి బుద్ధి చెప్పండి తప్ప అతని మాట వినకండి. కలిపేవాడు దేవుని మనిషి, విడగొట్టేవాడు అపవాది సంబంధి. వాడికి తెలియకుండానే వాడు అపవాది పనిచేస్తున్నాడు. భేదాలు కలిగిస్తున్నాడంటే భేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వాడిని ఏం చేయమన్నాడు? విసర్జించు మతభేదాలు అన్నాడు. మతభేదం అంటే నమ్మకాలు. మతభేదాలు కలిగించు మనిషికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పు. మరి మనుషుల మధ్య భేదాలు కలిగించేవాడిని జాగ్రత్తగా ఉండండి. గనుక ఐక్యత, ఐకమత్యమే మహాబలమని లోకంలో ఒక సామెత పుట్టిన అది దేవుడి నుంచి పుట్టింది. ఏమన్నాడు? సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. మనం తీసుకోవలసిన ముఖ్యమైన నిర్ణయం, మనమంతా ఒకే త్రాటిపై ఒకే మాటపై పనిచేద్దాం పనిచేద్దాం ఐక్యంగా ఉండాలి. మనలో జీవం ఇంకా ఉంది, మనలో ఊపిరి ఇంకా ఉంది, ఈ భూమి మీద దేవుడు ఇంకా ఉంచాడు. ఉంచాడంటే అర్థం ఏంటి? పని ఇంకా జరగాలి. మనం పుట్టిందే దేవుని పని కోసం, అనేక మందిలో ఈ స్ఫూర్తి రగిలించటం కోసం.
బ్రతికి ఉన్నావు అంటే ఉంది పని, బ్రతికి ఉండక చేయు తన పని.
సృష్టంతా చేస్తుంది అది నీ పని, దెయ్యం చెయ్యొద్దు అంటుంది నిన్ను దేవుని పని.